India vs England మధ్య జరిగిన మూడో టీ ట్వంటీలో టీమిండియాపై ఇంగ్లండ్ ఇరవై ఆరు పరుగుల తేడాతో విజయాన్ని నమోదు చేసింది. దీంతో ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా రెండు ఒకటితో ముందంజలో ఉంది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా ఓడిపోవడానికి ముఖ్య కారణం టీమిండియా యొక్క బ్యాటింగ్ వైఫల్యమే అని England captain Jos Buttler match అనంతరం పేర్కొన్నాడు. ముఖ్యంగా టాప్ ఆర్డర్ విఫలమైందని చెప్పాడు. అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్ టాప్ బ్యాట్స్మెన్లు విఫలం కావడంతో టీమిండియా ఓడిపోవాల్సి వచ్చిందని జోస్ బట్లర్ అన్నాడు. బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించారు కానీ బ్యాటింగ్లో మాత్రం విఫలమయ్యారని ఇంగ్లాండ్ కెప్టెన్ మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. టీమిండియాలో టాప్ ఆర్డర్ కనుక రాణించి ఉంటే మాత్రం టీమిండియా ఈజీగా గెలిచి ఉండేదని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. ఏది ఏమైనా ఇంగ్లాండ్ ఆటగాళ్ళు చాలా అద్భుతంగా రాణించారనే చెప్పాలి. ఇంగ్లాండ్ బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి విజయాన్ని సొంతం చేసుకున్నారు.